నమస్తే అండి, నేను రజా. ఒకసారి చూడండి, అది పరిస్థితి. వీళ్ళంత ఎర్రి పువ్వులు బహుశా ఎక్కడ ఉండరు అనుకుంటా. ఏందది? ఒక బీర్ బాటిల్తో తలకే పగలగొట్టుకొని వచ్చిన రక్తంతో తీసుకెళ్లి Mahesh Babu పోస్టర్కి రక్తం తిలకం దిద్దినాడు. కొంచెమన్నా సిగ్గుందా? నిజం చెప్తున్నా, అమ్మా బాబు మీలాంటి వాళ్ళని కని రోడ్డు మీద పడేసినారు. మీ వల్ల వాళ్ళకి పైసా ఉపయోగం లేదు. మీ అమ్మ నాన్న కంటే వాళ్ళు గొప్ప, మీ అమ్మ నాన్న కంటే ఒక సినిమా హీరో గొప్ప. దేంటో గొప్ప సినిమా హీరో? తను నటిస్తున్నాడు, తను డ్యాన్స్లు వేస్తున్నాడు, తను డైలాగులు చెప్తున్నాడు, తను సంపాదించుకుంటున్నాడు, తను భార్య పిల్లల్ని పోషించుకుంటున్నాడు, డబ్బులు ఎక్కువగా ఉంటే సమాజ సేవ చేస్తున్నాడు. మన అమ్మా నాన్న కంటే ఒక సినిమా హీరోనో లేదంటే ఇంకొకడో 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 ఒక ఎథ్లెట్టో ఎవడో ఎందుకు ఎక్కువ అవ్వాలి? తలకాయ పగలగొట్టుకోవాలనుకుంటే అమ్మా నాన్న కోసం పగలగొట్టుకో, వాళ్ళ కోసం ఏదైనా సంపాదించి వాళ్ళేం తలకాయలు పగలగొట్టుకోమని మనల్ని కోరుకోరు కదా. ఇదేం పద్ధతి? ఒక Mahesh Babu అభిమాని, ఏదో సినిమా రిలీజ్ అయిందంట, మన బిజినెస్ మ్యాన్ ఏదో సినిమా రిలీజ్ అయితే, రీ రిలీజ్ అయితే అక్కడికి వెళ్ళి ఆ పోస్టర్ ముందు గుమ్మడికాయలతో తిప్పుతా, తిప్పుకో, అభిమానం ఉంటే గుమ్మడికాయ పాల ప్యాకెట్లు 2 పోయి ఎవడొద్దంటాడు? 2 రూపాయలు 20 రూపాయలతో పోయేది, గుమ్మడికాయ ఒక 50 రూపాయలతో పోయేది. ఇక్కడ తలకాయ మీద కొట్టుకొని దాని నుంచి వచ్చేటటువంటి రక్తంతో తిలకం దిద్దమని Mahesh Babu కోరాడా? అది అడుగుతాడా Mahesh Babu? అలాంటి యాటిట్యూడ్ Mahesh Babu కు ఉందా? ఎవరికైనా ఉంటుందా? ఒక సినిమా హీరోని మనం ఎలా అభిమానించాలి? నువ్వు అడగొచ్చు నన్ను, నీకు సినిమా హీరో అంటే ఇష్టం ఉండదా, నీకు అభిమానం ఉండదంటే, ఆశ నాకు అభిమానం ఉంటుంది కొంతమంది హీరోలు అన్నా కొంతమంది అథ్లెట్లు అన్నా, వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ నేను Mahesh Babu ఫ్యాన్ అనుకుందాం, ఆయన దగ్గర నుంచి నేనేం నేర్చుకోవాలి? ఒకటే, Mahesh Babu 1000 హార్ట్ సర్జరీలు చేయించినాడు ఇప్పటివరకు చిన్న పిల్లలకి. కుదిరితే నా జీవిత మొత్తంలో 5, 10, 15, 100 Mahesh Babu 1000 చేయించినాడు కాబట్టి దాంట్లో 10% నేను చేయించాలని కోరుకుంటా. లేదంటే సమాజ సేవలు అట్లీస్ట్ ఒకరికి అన్నం పెట్టాలని కోరుకుంటా. బీరు బాటిల్ తీసుకొని దాని మీద తలకాయ పగల కొట్టుకొని ఆ కుట్లకి ఎవడబాబు గారు సొమ్మిస్తాడు? Mahesh Babu ఏమన్నా వచ్చి డబ్బులు ఇస్తాడా? ఇది Mahesh Babu తప్పు కాదు. Mahesh Babu చూసినా కానీ ఓస్తాడు, నాకు ఇలాంటి అభిమానులు ఉన్నందుకు ఛీ అని చెప్పేసి. సిగ్గుపడండి మీలాంటి అభిమానులు ఉన్నందుకు. అది మహేష్ గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, లేదంటే మరొక హీరో జూనియర్ ఎన్టీఆర్ గారికైనా ఇలాంటి అభిమానులు ఉంటే వాళ్ళకి కళంకం తెచ్చిన వాళ్ళు అవుతారు మీరు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలి, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలి, ఒక మహేష్ గారి దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలి, ఒక ప్రభాస్ దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలంటే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడానికి కొన్ని ఉంటాయి. మనం ఎలా అయితే చేయాలనుకుంటామో వాళ్ళు చేసి చూపించినారు స్క్రీన్ మీద కొంచెం మోటివేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇచ్చే స్పీచ్ల ద్వారా కావచ్చు, వాళ్ళ సినిమాల ద్వారా కావచ్చు, వాళ్ళ యాటిట్యూడ్ ద్వారా కావచ్చు. దాని నుంచి మనం ఏదైనా తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన అభిమానించేటటువంటి వ్యక్తులు ఏం చేస్తారు? ఆయన బర్త్డే వస్తే సమాజ సేవ చేస్తారు. నీ ఇక్కడ పగలగొట్టుకుని తిలకం దిద్దే కంటే అవసరమైతే బ్లడ్ ఇవ్వు, బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ ఇవ్వు. బ్లడ్ ఇస్తే ఒక ప్రాణానికి ఉపయోగపడుతుంది, ఒక కుటుంబానికి అండగా నిలబడిన వాడిని అవుతావు. దాని ద్వారా Mahesh Babu గారికి పేరు వచ్చింది, నీకు పేరు వచ్చింది, నిన్ను కన్నా నీ తల్లిదండ్రులకు పుణ్యం వచ్చింది. ఇలా బీరు బాటిల్ తలకాయ మీద కొట్టుకుంటేనో రక్తాలు చిందిస్తేనో విధ్వంసం సృష్టిస్తేనో దాన్ని అభిమానం అనరు, పైచాచికత్వం, సైకోయిజం అంటారు. ఈ సైకోయిజం నుంచి బయటకు రండి. తెలుగు ఫిల్మ్ బానిసలుగా మారకండి. మన కోసం అక్కడెవడో కూడా ఏమి ఓపెన్ చేసి ఏమి లేరాడ. వస్తే అభిమానులే దోచుకుంటున్నారు. ఓపెన్గా మాట్లాడుతున్నా, 800 రూపాయలు 1000 రూపాయలు టికెట్లు పెట్టి బెనిఫిట్స్ వాళ్ళకి వెళ్తుంది, మనం డబ్బులు ఇస్తుంది మనం అభిమానం హీరోలతో. వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం? కొంచెం కూడా స్థిమితం మతి లేదు. అమ్మా నాన్న కష్టపడి పెంచి మీ హీరో ఎప్పుడైనా మీకు డబ్బు బట్టలు కొనిచ్చినాడా? మీ హీరో మీకు ఏదైనా కావాల్సింది తెచ్చిపెట్టినాడా? మీ హీరో మీకు 3 పూట్ల తిండి పెట్టినాడా? మీరు పుట్టిన తర్వాత కింద కడగడం దగ్గర నుంచి పైకి వచ్చిన తర్వాత పెళ్లి చేసేవారికి పంపించే వారికి ప్రతిదీ కూడా మీ హీరో ఏమైనా చేసినాడా? నేను మళ్ళీ చెప్తున్నా, నేను కొంతమంది వ్యక్తులను మోటివేట్ అవుతా. విరాట్ కోహ్లీ దగ్గర నుంచి మోటివేట్ అవుతా, నేను పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మోటివేట్ అవుతా ఉంటా. అలాగే రాజకీయాల్లో కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి మోటివేట్ అవుతాం. వాళ్ళు నాకేం వచ్చేమి ఇవ్వలా, వాళ్ళ డబ్బులే నాకేం ఖర్చు పెట్టలా, నాకు బట్టలు వాళ్ళు ఏం కొనివ్వలా, నన్నేం వాళ్ళు చదివించలా. కేవలం కొంత మోటివేషన్ ఇస్తూ ఉంటారు వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాల ద్వారా. అదే మనం తీసుకోవాల్సింది. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా రోడ్డుకి ఎక్కేసి బజార్ మీద తిరిగేటటువంటి జంతువులను అనడం కూడా పాపం తప్పు అవుతుంది. జంతువులు ఇలాంటి పనులు చెయ్యవు. ఆ బీర్ బాటిల్ పగలగొడితే అక్కడ ఆ పడినటువంటి ఏవైతే ఆ ముక్కల పెంకులు ఉంటాయో, ఆ గాజు సీసా పెంకులు ఉంటాయో, దాన్ని తొక్కిన వాళ్ళ పరిస్థితి ఏంటి? చూసి చూడకు నువ్వు చేసేటువంటి ఎదవ పని కారణంగా నీలాంటి సైకోగాళ్ళని నిజం చెప్తున్నా కదా, ఉరిదీసినా తప్పులేదు. అభిమానం అభిమానం వరకే ఉండాలి. నీకు అభిమానం పెచ్చిరిగిపోయింది, ఏం చేస్తావు? బ్యానర్ కట్టుకో, పోతే పోతుంది. లేదు ఒక పాల ప్యాకెట్ చెయ్యి, లేదు గుమ్మడికాయ తిప్పు, హారతి వెలిగించుకో, నీ తృప్తి తీర్చుకో. అంతేగాని తలకాయ మీద పగలగొట్టుకొని ఆ తలకాయ మీద పగిలిన దానికి కుట్లు వేయించడానికి డబ్బులు ఎవడిస్తాడు? మళ్ళీ నువ్వు అమ్మబాబు దగ్గరికి వెళ్ళి పడాలా, 4 రోజులు మంచంలో ఉండాలి. అది సెప్టిక్ అయితే కనుక ఇంట్లో వాళ్ళే ఏడుస్తూ ఉంటారు, మీ అమ్మ ఏడుస్తుంది, మీ నాన్న ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు కష్టపడి సంపాదించినంత నీకు దారాదత్తం చేస్తూ ఉంటారు. చెప్తున్నా కదండి, ఇలాంటి అభిమానులు ఉండడం ఏ హీరోకైనా పరమ నీచం. మహేష్ గారి దగ్గర నుంచి నేను మళ్ళీ చెప్తున్నా, 1000 గుండె ఆపరేషన్లు చేయించినాడు మహానుభావుడు. తనలో నెగిటివ్ ఫాల్ట్స్ ఉన్నాయా లేకపోతే తను ఎలాంటి అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నాడో అది సెకండరీ సబ్జెక్టు. కానీ తనలో ఒక మంచి కూడా ఉంది కదా, దాన్ని తీసుకుందాం మనం. కుదిరితే ఆ బ్లడ్ ఏదో ఇక్కడ చిందించేది ఏదో హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చేద్దాం. అమ్మ అవసరమైతే సేవా కార్యక్రమాలు చేద్దాం. మనం 1000 రూపాయలు 1,00,000 రూపాయలు డబ్బులు పంచలేకపోయినా ఒక 100 రూపాయలు పెట్టి అడుక్కునే వాళ్ళకి ఏదైనా పెట్టదాం. లేదు అడుక్కునే వాళ్ళకి పెట్టే ఓపిక లేకపోతే రోడ్డు మీద తిరిగే కుక్కకి సన్ఫిస్ట్ బిస్కెట్ ప్యాకెట్ పెడదాం, మెరీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ పెడదాం, చాలు కదా. అది కదా తృప్తినిచ్చేది, ఇది కాదు కదా. గుర్తుపెట్టుకోండి, అధపాతాళానికి పోతారు, పనికి రాకుండా పోతారు. ఇలాంటి పిల్లల్ని కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పడతారో. ఎందుకంటే సైకోయిజం ఇది. కొంతమంది బ్లేడ్లతో కోసుకుంటారు, కొంతమంది ఏంది ఇది పైశాచికత్వం ఏంటి, సైకోయిజం ఏంటి. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారి అభిమాని కూడా ఇలాంటిది ఒకటి చేసినాడు, మూసుకొని కూర్చోండి అని చెప్పినాం. కాబట్టి దయచేసి వాళ్ళేం దైవాంశ సంభూతులేం కాదు. ఒక అబ్దుల్ కలాం గారు, ఒక గాంధీ గారు, ఒక సుభాష్ చంద్రబోస్ గారు, వీళ్ళు రియల్ ఫ్రీడమ్ ఫైటర్స్. మన కోసం బోర్డర్లో కష్టపడుతున్న వాళ్ళు, వీళ్ళు హీరోల కంటే గొప్ప.
మన కోసం రైతు పొలంలో కట్టిక చీకటి దగ్గర నుంచి మొదలు పెడితే పాముల మధ్య తిరుగుతూ మన కోసం అని చెప్పేసి ఆహారం పండిస్తున్నాడు. నువ్వు ఆయన కోసం నువ్వు శ్రమ కల్పించు, అవసరమైతే నువ్వు అర్పించు ఆయనకి. సినిమా హీరోల దగ్గర నుంచి మనం ఏం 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 సాధిస్తున్నాం చెప్పండి, నాకు తెలియగలుగుతా. మన కోసం గస్తీ కాస్తున్నాడు ఒక బోర్డర్లో కార్మి అధికారి. మైనస్ డిగ్రీల్లో తింటాకి సరిగా బయటికి పెడితేనే గడ్డగట్టుకు పెట్టే చలిలో వాళ్ళు అక్కడ చేస్తున్నారు. వాళ్ళు రియల్ హీరోలు, వీళ్ళు కాదు. వీళ్ళు వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ కమర్షియల్ యాడ్స్ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గడుపుతున్నారు. మన బతుకులు ఎట్లా ఉంటున్నాయి, సినిమా యాక్టర్ల బతుకులు ఎట్లా ఉంటున్నాయి? నేను కొంచెం గ్రౌండ్ రియాలిటీ మాట్లాడదామనే మాట్లాడతాను. నాకు అభిమాన హీరోలు ఉన్నారు, అలా అని చెప్పి నేను గుడ్డలు చించుకుని వాళ్ళ కోసం, నేను వాళ్ళ కోసం ఏమి రోడ్డు ఎక్కి వాళ్ళ కోసం ఏమన్నా బూతులు తిట్టాల్సినంత అవసరం నాకు లేదు. మన అమ్మ బాబుని మనల్ని ఎవడేదైనా అంటే అక్కడ మనం ఉండాలా, సినిమా హీరో కోసం కాదు. సినిమా హీరో తనను చూసుకునే వాళ్ళు తనోళ్ళు ఉంటారు, మనం కాదు ఉండాల్సిందే. మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా జరిగితే అక్కడ మనం ఉండాలా. దయచేసి గుర్తుపెట్టుకోండి, దేవుడికి గౌరవం ఇవ్వండి, దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వండి, మనుషులకు కాదు. ఇంత నీచానికి దిగజారకండి. ఈ విషయాల్లో పూజలు పలహారాలు ఆపండి. మిలిటరీకి జవాన్కి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోండి, రైతుకి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోండి. వీళ్ళకంటే సినిమా యాక్టర్లు గొప్పగాళ్ళు గొప్ప కాదు. ఆ విషయం గమనించండి. నిజం చెప్తున్నా, మీ ఇంట్లో నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులు కన్నకాడ నుంచి బాధపడుతూనే ఉండుంటారు. ఇలాంటి వ్యక్తి ఆ కుటుంబంలో పుట్టడం వాళ్ళ యొక్క దౌర్భాగ్యం అని చెప్తాను నేను. మళ్ళీ చెప్తున్నా, ఈ విషయం మహేష్ గారి దగ్గరికి వెళ్తే ఆయన కూడా ఉపేక్షించడు. ఇలాంటి అభిమానం ఉందనుకో చేత్కరించుకుంటాడు. నేను ఈ వీడియో చూసిన తర్వాత నాకైతే చాలా ఇరిటేట్ అనిపించింది. అది వారణాసి పోస్టర్కే పెడుతున్నాడు, ఓకే, ఏవో ఉంది లీటర్ లీటర్ రక్తం పెట్టేస్తున్నాడు. Psycho fellows.